ఇప్పుడు ఇదంతా కూడా abhishek reddy అనేది చనిపోయాడు. ఎవరు?
వైఎస్ఆర్
వయసు బ్రదరు.
అతనే
అతను ఒక ఏదో అతను ఇన్సిడెంట్ సాక్షి, అది దాని మీద చర్చ జరుగుతుంది.
ప్రధానమైన సాక్షి.
దాన్ని డైవర్ట్ చేయడానికి ఇదంతా దీన్ని రాజకీయ కోణం పులుముతున్నారు అనేది ఒకటి.
చెప్పలేమండి, ఎందుకంటే అతను దో సాక్షికి దోషికి పెద్ద తేడా ఉండదండి క్రిమినల్ చట్టం ప్రకారం. చేసినాడేగా చూసినాడు కూడా దోషి కింద లెక్క బేసిక్గా ఫండమెంటల్గా. అతను డాక్టర్గా చదువుకున్న వ్యక్తి చనిపోయిన శవానికి కుట్లేయటం అనేది చట్ట వ్యతిరేకం. అతని మీద క్రిమినల్ చర్యలు తీసుకుంటానికి చట్టాలు పరిమితి ఇదేస్తాయి. ఎప్పుడూ కూడా తెలు ఎథికల్గా తెలిసిన డాక్టర్ ఎవరో కూడా మెడికల్ కౌన్సిల్ నామ్స్ ప్రకారం శవానికి, మెడికో లీగల్ కేసు అయిన శవానికి ముట్టుకోకూడదు, కుట్లేయకూడదు, పోస్ట్ మార్టానికి పంపించాలి.
అవును
అతను కుట్లేసాడు అని చెప్పి సిబిఐ ముందు కూడా వాంగ్మూలం ఇచ్చినట్టు పత్రికలో చదువుతున్నాం.
అవును అవును.
అంటే అతను కూడా నిందితుడే దాంట్లో, కాకపోతే నిందితుడు సాక్షి అయ్యాడు. అతను రేపొద్దున సాక్షి చెబితే వాళ్ళు కొంపలు మునుగుతాయి మళ్ళీ సిబిఐ ఎంక్వైరీలో. అతని మరణం కూడా చాలా సస్పిషియస్గానే ఉంది.
మరణం లేదు, ఇంకా చనిపోలేదు అంటారు, ఇంకా ధృవీకరించలేదు అంటారు.
ఏ మరి బ్రెయిన్ డెడ్ అయిందా?
బ్రెయిన్ డెడ్ అయ్యి అనేది కోమాలో ఉన్నాడు అని అంటారు.
కోమాలు ఎప్పటి నుంచో కోమాలోనే ఉన్నాడు. చాలా నెలలుగా నేను వింటుంది ఏంటంటే అతను చాలా రోజులుగా అనారోగ్యంగా హాస్పిటల్లో ఉంటున్నాడు. అంతకుముందు మూడు నాలుగు నెలల క్రితం ఏదో ఆల్మోస్ట్ చనిపోయాడని కూడా వచ్చింది.
అదే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు కడప ఎంపీగా ఈ అవినాష్ రెడ్డి బదులు అభిషేక్ రెడ్డిని ఏదో తీసుకురావాలని.
బదులు అతను పెట్టాలని అనుకున్నారు. అప్పుడు అరెస్ట్ అయితే, అతను అరెస్ట్ అయితే సిబిఐ కనుక అరెస్ట్ అయ్యి జైల్లో పెడితే అతను తీసుకురావాలి, అతన్ని పెట్టాలని కూడా ఆల్మోస్ట్ ప్రిపేర్ చేశారు వాళ్ళ కజిన్ అనే మాట అని అన్నారు.
అవును,
ఎవరు డాక్టర్ అంటాను అన్నారు.
వైజాగ్లో ఇతను ఆర్థోపెడిషన్ అండి, నాకు తెలిసినంత వరకు ఆర్థోపెడిషన్ కొంచెం మంచి డాక్టర్ అని అంటున్నారు మరి.
నాకు ఆ వివరాలు తెలియదు. అవునవును అవును
అయితే ఈ అదంతా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు జరిగింది.
జరిగింది.
సీన్ కట్ చేస్తే అప్పటి నుంచి కోమాలో ఉన్నాడు, అసలు అర్థమే కావట్లా.
తర్వాత సడన్ సడన్గా కోమాలోకి వెళ్ళాడు, బెడ్ మీదే ఉన్నాడు, ఏం జరిగిందో తెలియట్లేదు అని అన్నారు. ముందు నాకు తెలిసిన మిత్రులు ఏంటంటే కడపకు చెందిన మిత్రులు స్లో పాయిజన్ ఇచ్చారు అని అన్నారు. మరి ఎవరు ఇచ్చారో ఏమి ఇచ్చారో మనకు తెలియదు అనుకోండి. ఉన్నట్టుండి ఇల్లు హెల్త్కి వెళ్ళిపోయాడు, అన్కాన్షియస్లో ఉన్నాడు అనే మాట తెలిసింది. ఇంకా మంచి కుటుంబమేనో కుర్రాడు అని అన్నారు. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు గంగిరెడ్డి, డాక్టర్ గంగిరెడ్డి కూడా మంచి మనిషే, ఆయన మీద ఎటువంటి ఆరోపణలు లేవు, పెద్ద మనిషి ఆయన, పులివెందుల్లో విలువలు కలిగిన మనిషే.
భారతీరెడ్డి గారికి తండ్రి కదా,
తండ్రి తండ్రి ఆయన విలువలు కలిగిన మనిషే. ఏ మాట మాట పులివెందుల్లో ఎవరో కూడా ఆయన ఏలెత్తి చూపించలేరు. ఆయన ఆయన భార్య వాళ్ళందరూ కూడా మొదటి నుంచి కూడా నాకు సన్నిహితంగా తెలిసిన మిత్రుల ద్వారా ఇది చేసింది. వ్యక్తిత్వం కలిగిన మనిషి ఆయన, ఎవరో కూడా ఏలుబెత్తి చూపించలేని మచ్చలేని మనిషే. సరే, దాంట్లో ఉన్న కాంపౌండర్ వచ్చి కుట్లేశాడు ఆయన హాస్పిటల్. ఆయన కుట్లేలా. చాలామంది ఏమనుకుంటారంటే గంగిరెడ్డి గంగిరెడ్డి వేయలా.
గంగిరెడ్డి వేసారని.
ఆయన ఆ టైంలో నాకు తెలిసి ఏంటంటే, సన్నిహితంగా నాకు తెలిసిన ఇదేంటంటే ఆయన ఆ టైంలో ఆ రోజు హైదరాబాద్లో ఉన్నారు.
నాకు ఆయన క్లాస్మేట్ ఫ్రెండ్ ఒక ఆయన ఉన్నారు, శివారెడ్డి గారు, నాకు బాగా మిత్రులు. వాళ్ళిద్దరు కూడా బాగా ఏరా ఏరా అనుకునేంత సన్నిహిత మిత్రులు. ఆయన చెప్పారు, ఆయన అబద్ధం చెప్పే మనిషి కాదు, చెప్పాల్సిన అవసరం కూడా ఆయనకి ఏమి లేదనుకోండి. బట్ ఆయన ఆయన కూడా దాంట్లో సాక్షి,
అవును
కేసులో ఆయన కూడా గంగిరెడ్డి గారు కూడా ఒక సాక్షి. ఎందుకంటే హాస్పిటల్ ఆయన చేశారు కాబట్టి మరి నేను డీటెయిల్డ్గా సీడీ ఫైల్ చూడలేదు కాబట్టి నాకు మాట్లాడకూడదు. బట్ ఆయన చనిపోయాడు. ఈ కుర్రాడు ఇతను కుట్లేశాడు ప్రధానంగా వెళ్ళి అక్కడ శవం దగ్గర డ్రెస్సింగ్ చేసింది ఈ కుర్రాడేనంట, చనిపోయిన abhishek reddy.
అవును.
వెళ్ళటం కూడా తప్పే అయినా మరి అతను నిన్న చనిపోయాడు.
ఇంకా ఇద్దరు ముగ్గురు సాక్షులు కూడా చనిపోయారు అంటున్నారు.
ఎందుకండి నాకు మొన్న తెలిసింది ఏంటంటే ఒక ప్రధానంగా అంటే నేను పేర్లు ఉదహరించకూడదు, ఉదహరించను టెక్నికల్గా. ఆయన వివేకానంద రెడ్డి గారు చనిపోయినప్పుడు ఒక ప్రధానమైన వ్యక్తులు ఇద్దరు భార్యాభర్తలు హెలికాప్టర్లో వెళ్ళాల్సిన వాళ్ళు బై రోడ్ ఇంటెన్షన్గా బై రోడ్డుగానే వెళ్ళారు హైదరాబాద్ నుంచి, బంజారా హిల్స్ నుంచి. వెళ్ళేటప్పుడు మూడు నాలుగు ఫోన్లు మూడు నాలుగు సిమ్ కార్డులు మార్చుకుంటూ మాట్లాడుకుంటూ వెళ్ళారు. సాయంత్రానికి చేరారు అక్కడికి.
మర్డర్ జరిగిన తర్వాత
జరిగిన తర్వాత ఎర్లీ మార్నింగ్ వాళ్ళకి మెసేజ్ రాగానే వాళ్ళు ఇక్కడి నుంచి బయలుదేరి తాపీగా బయలుదేరుకుని సాయంత్రం నాలుగింటికి ఎప్పుడో మూడింటికి చేరారు అక్కడ. ఆ కారు డ్రైవరు అనుమానాస్పద స్థితిలో చనిపోయాడు అని నేను విన్నాను. అంటే కారులో వీళ్ళు వెళ్ళేటప్పుడు మాట్లాడుకున్న ఇది ఉంటుంది కదా, అది అవన్నీ మామూలే.
అదే
ఇక తెలిసింది మోడస్ ఆపరాండి మనకు తెలిసింది అది. ఇక అదంతే, ఇక అదేం నరమేధం అంటాం కదా. నేను ఒకళ్ళ వాళ్ళు ఆ చైన్ చైన్ మర్డర్లు అట్లా వెళ్ళిపోతూ ఉంటాయి.
గంగిరెడ్డిది కూడా ఆ జాబితానేనా?
దేవుడికి తెలియాలి ఇంకా అంతే అనుకుంటున్నారు జనం అందరూ అనుకునేది అంతే. పులివెందుల నుంచి, తాడేపల్లి నుంచి, హైదరాబాద్ నుంచి, విజయవాడ నుంచి ప్రపంచం అంతా అదే అనుకుంటుంది. నిజాలు దేవుడికి తెలియాలి.
సో వివేకానందరెడ్డి మర్డర్ కేసులో సాక్షులుగా ఉన్న వాళ్ళు ఒక్కొక్కరు ఒక్కొక్కళ్ళు చనిపోతున్నారు.
పరిటాల రవి కేసు అంతేగా. పరిటాల రవి కేసు ఏమైంది? పరిటాల రవి కేసులో మొత్తం అందరూ మొద్దుసీన్ దగ్గర నుంచి మొదలెడితే ఓంప్రకాష్ అందరూ అంతే కదా, సూరి వీళ్ళందరూ అంతే కదా, డాక్టర్ సాంబశివరావు అంతే.
అంతే, మొద్దు సీను.
అది దాంట్లో భాష అని ఒక గన్మ్యాను, భాష అని ఒక గన్మ్యాన్ చనిపోయాడు. ఇది చాలా మిస్టీరియస్ ఇవన్నీనండి. ఇప్పుడు వీటన్నింటినీ మనం మాట్లాడలేము, చూడలేము.
ఇప్పుడు అభిషేక్ రెడ్డిది కూడా అదే సేమ్ అదే జాబితాలోకి వస్తుంది.
అంతేగా మరి, అంతే అనుకోవాల్సి వస్తుంది
ఇప్పుడు దీని మీద చర్చ జరుగుతుంది. ఎందుకంటే రెండు మూడు రోజుల క్రితం ఇతను చనిపోయాడనే వార్త వచ్చింది బయటికి.
హండ్రెడ్ పర్సెంట్.
మళ్ళీ కాదు కాదు చనిపోలేదు ఇంకా ఆయన ఏదో ఉన్నాడు అంటున్నారు.
ఇంకోటండి, ఇంకా ఇదేంటంటే వాళ్ళు చంద్రబాబు నాయుడు గారు గోదావరి పుష్కరాలు దాన్ని కూడా వండి వార్చారండి ఐదేళ్ల పాటు.
అవును.
రాజశేఖర రెడ్డి బతికున్నప్పుడు డ్రాట్ వచ్చింది, గుర్తుందా మీకు? రెండు వేల తొంభై తొమ్మిది రెండు వేల నాలుగు మధ్య ఎల్నీనో అని వచ్చినప్పుడు విపరీతం వర్షాభావ పరిస్థితులు వచ్చి పవర్ సప్లై ఇదయ్యింది, వర్షాలు బాగాలేక పంటలు కూడా ఎండిపోయే పరిస్థితి వచ్చింది.
అప్పుడు చంద్రబాబు నాయుడు గారు మీ C M ninety nine to two thousand four.
అప్పుడు Chandrababu Naidu గారు Two thousand four అప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఉంటే వర్షాలు పట్టలేదని కూడా రాజశేఖర రెడ్డి ఇష్టానుసారం ప్రచారం చేశాడు.
అవును, చేశారు చేశారు దాన్ని అసలు దాన్ని పురాణాలతో పోల్చారు,
పోల్చారు, రకరకాల పురాణాలతో పోల్చి క్యారెక్టర్ అసాసినేషన్ చేశారు.
చేశారు.
అది నేను చెప్పదలుచుకుంది. తర్వాత గోదావరి రెండు వేల పద్నాలుగులో గోదావరి పుష్కరాల్లో దురదృష్టవశాత్తు చనిపోతే దానికి కూడా మళ్ళీ కొంతమంది చేరి వీళ్ళందరూ చేరి ఆయన్ని ఆ క్యారెక్టర్ని అసాసినేషన్ చేసుకుంటూ వచ్చారు. ఇప్పుడు మళ్ళీ రాయలసీమ కాలకేయుల ముఠ మళ్ళీ మొదలు మళ్ళీ మళ్ళీ స్టార్ట్ చేశారు.
మళ్ళీ అదే మళ్ళీ స్టార్ట్ చేశారు.
ఎందుకంటే మళ్ళీ ఇదిగో చూసావు ముక్కోటి ఏకాదశి గిట్ట అయిపోయింది ఈయన అవటం మూలానే అనే దుర్మార్గమైన ఇది మొదలెట్టారు. అది మరి సమీక్షించుకోవాల్సిన తెలుగుదేశం పార్టీ అధిష్టానం, తెలుగుదేశం పార్టీలో ప్రధానమైన నాయకులు, పదవులు అనుభవిస్తున్న వాళ్ళు, వాళ్ళు మరి కృతజ్ఞత ఉండాలిగా మంత్రులకి వీళ్ళందరికీను. వాళ్ళు మాట్లాడగానే వీళ్ళు కూడా రేసు కుక్కలాగా పడిపోవాలి వాళ్ళ మీద, ఎక్కడ మాట్లాడేది ఏం మాట్లాడుతున్నారని ఒకటంటే రెండు అనాలి కదా, లేకపోతే తయారు చేసుకోవాలి. అటువంటి వాయిస్లు ఉండాలని తయారు చేసుకోవాలి కదా. వీళ్ళు ఎందుకు వెనకబడుతున్నారు తెలుగుదేశంలో? ఎందుకు అధికారం చేతిలో ఉంది, వాడు ఒకడు మాట్లాడుతా అంటే తామరపోకుతాను కానీ తాటి మట్టతో పటపట నాలుగు అనాలి కదా, ఎందుకు మాట్లాడలేకపోతున్నారు?
వాళ్ళు ఏదో డార్లింగ్ కేసులో ఇక్కడ చేసుకుంటున్నారు కొంతమంది హైదరాబాద్ బేస్డ్.
మరి అది మా అధిష్టానం సమీక్షించుకోవాలి. అటువంటి డార్లింగ్లను లవర్స్ ఉంటే పక్కన పెట్టుకోవాలి. వాళ్ళతో ముందుకెళ్తామనంటే ఇట్టాగ సంకనాకిపోతుంది, పార్టీ పోతుంది, అన్నీ పొరుగు పోతుంది. అది మా ఆలోచించుకోవాలి వాళ్ళందరూ. ఇవాళ వచ్చింది వాళ్ళ కోసం కాదండి, తెలుగుదేశం పార్టీ కోసం ఇంకోటి కోసం కాదండి, ఇది సమాజం కోసం రాష్ట్రం కోసం మాట్లాడుతున్నామండి.
అవును
రాష్ట్రం బాగుండాలండి. ఏదేదో తెలుగుదేశం మూలానే రాష్ట్రం అని నేను అంటలేదు. పార్టీ అది ఒక ప్రధానమైన పార్టీ, అది దరిదాపు ఐదు కోట్ల మంది జనాభా, దాంట్లో అన్ని వర్గాలు అన్ని కులాలు అన్ని మతాలు ఉంటాయి.
అవును.
రాష్ట్రం బాగుండాలంటే ఆ ycp అనే కాలకేయులు ఆ రాక్షసులు అనేవాళ్ళు ఉండకూడదు. ఇంకెవరన్నా రావచ్చు, బీజేపీ వచ్చినా, జనసేన వచ్చినా, తెలుగుదేశం వచ్చినా, కమ్యూనిస్ట్ వచ్చినా, కాంగ్రెస్ వచ్చినా, ఎవరు వచ్చినా మనకి అభ్యంతరం లేదు. ఈ ycp అనేది మాత్రం అక్కడ నామరూపాలు లేకుండా ఉండాలి, ఎందుకంటే రాష్ట్ర భవిష్యత్తు కోసం, ప్రజా శ్రేయస్సు కోసం
మీ మీరు చెప్పింది నిజంగా రా రాజకీయంగా వాళ్ళు నామరూపాలు లేకుండా ఉండాలంటే ముందు వీళ్ళు సక్రమంగా ఉండాలి కదా.
ఉండాలి. అది నేను అనేది.
ఎక్కడ ఉంటారు మీరు? ఇప్పుడు రాము ఎమ్మెల్యే, ఆయన అనుచరుడేమో
దుర్మార్గం, సిగ్గుచేటు. పార్టీ తలంచుకు సిగ్గు, అధిష్టానం సిగ్గుతో తలంచుకోవాలి. ఇప్పుడు ఏం సమాధానం చెబుతుందో చూడాలి. మరి ఎంత అవివేకం అండి. ఇప్పుడు ఒక ప్రధానమైన కేసులో అప్పుడు అతను ఒక ఎంపీ రఘురామకృష్ణరాజు ఎంపీ మీద హత్యాయత్నం జరిగింది.
అవును
వీడు వెళ్ళిపోయి రొమ్ముల మీద ఎగిరి కూర్చున్నాడు.
అతనికి ఫలానా తులసి అనే పేరు ఉంది అని ఎంపీకి తెలియదు కదా అప్పటికి, ఎవడో వాడు ఎవడో తెలియదు, ఎవడో లావాటాడు కూర్చున్నాడు అనేది చెప్పాడు.
అవును, లావుటోడు నూట పదిహేను కేజీలు ఉండ ఉండొచ్చు.
ఉన్నాడు, నేను చచ్చిపోయాను అనుకున్నాను అనే మాట ఆయన చెబుతూ వచ్చాడు.
అవును,
తర్వాత ముఖానికి మాస్కులు కట్టుకున్నాడు, చేశాడు అని చెప్పి వచ్చింది.
మాస్కులు కట్టుకుని ఒక ముగ్గురు అదనం ఈయన కాకుండా.
అతను ఈ కాకుండా వచ్చారని వచ్చింది. నిజం ఎప్పుడైనా నిలకడ మీద తేలుతుంది కదా. సరే, ఏదో యాదృచ్ఛికంగానో లక్కీగానో గుర్తుపెట్టాడు. తీగలాగితే ఏంటంటే మొత్తం చూస్తే అతను సునీల్ కుమార్ అనేవాడికి ఐపీఎస్కి వీడు బినామీ ఏజెంట్ అని చెప్పి తేలింది. హైడ్ గ్యాంగ్, ఐపీఎస్ సునీల్ అనే అతనికి వీడు హైడ్ గ్యాంగు, ఆ పే రోల్లో ఉన్నటువంటి ప్రైవేట్ ఆర్మీ. మూలాలు లాక్కుంటూ వెళ్తే ఏమైపోయింది, సునీల్ కుమార్కి దగ్గర బంధువు వెనిగండ్ల రాము, ఇప్పుడు వెనిగండ్ల ఏదో రాము, గుడివాడ ఎమ్మెల్యే ఎన్ఆర్ఐ, అతని భార్య, అతను ఇంటర్ కాస్ట్ మ్యారేజ్ చేసుకున్నాడంట.
అవును, ఎన్ని గంటలు రాము, గుడివాడ ఎమ్మెల్యే.
బా రాము భార్య ఎస్సీ, ఆ అమ్మాయి సునీల్ కుమార్కి బంధువు అంట.
ఓకే.
అమెరికా వెళ్తే సునీల్ కుమార్ ఉండేది ఈ ఇంట్లో నేను అని చాలామంది అమెరికాలో ఉన్న మిత్రులు చెబుతూ ఉంటారు, బంధుమిత్రులు, నాకు సన్నిహిత మిత్రులు బంధువులు అందరూ కూడా చెబుతారు. అమెరికా వెళ్ళినప్పుడు వెనిగండ్ల రాము ఇంట్లోనే అతను సునీల్ కుమార్ ఉంటాడు. ఆ సునీల్ కుమార్కి మేనగోడలో కూతురు వరుస మేనగోడల వరుస ఇది అవుతుందంట భార్య.
ఓకే.
అంటే మీరు లింక్ను ఇది చేయండి.
అవును,
నేను కూడా ఏమనుకున్నానంటే తులసి అనే అతను ఈ సునీల్ కుమార్కి బంధువు అనుకున్నాను నేను నిన్న మొన్నటి వరకు కూడా. వాళ్ళ మనిషి అతనే పక్కన పెట్టుకున్నాడు, భార్య తరపున మనిషి అని చెప్పి నాకు గుడివాడలో ఉన్నటువంటి నాకు సన్నిహిత బంధువులు మిత్రులు చెప్పారు ఒక నెల రోజుల క్రితం నేను వెళ్ళినప్పుడు. ఎవరు ఏంటంటే అంతా అతనిదే నడుస్తుంది, మొత్తం అంతా అతనిదే హవా నడుస్తుంది, ఇక్కడ మొత్తం సెటిల్మెంట్లు అన్నీ కూడా అతనే చూస్తున్నాడు, తులసి అనే అతను వాడే చూస్తున్నాడు, ఎమ్మెల్యే ఏం పట్టించుకుంటలేదు అనే మాట అన్నారు. ఎవరో తులసి ఏంటంటే ఆ భార్య తాలూకానా అని అన్నారు. అంటే లింక్ మీరు చూడండి, సునీల్ కుమార్ అనే మనిషి చేతిలో ఉన్న బెనామీ రఘురామకృష్ణరాజు మీద కూర్చుంటంలో తర్వాత వచ్చి మళ్ళీ అతను గుడివాడలో ఇది చేయటం అని అంటే సునీల్ కుమార్ ఇంప్లాంట్ చేసినట్టే కదా. రెండు ఇంటూ రెండు నాలుగు అనేది తెలిపోతుంది కదా, తెలియదు కదా, ఇది బయటకు వచ్చింది కదా.
అలాంటి ఇంప్లాంట్లు ఎన్ని ఉన్నాయో తెలియదు. ఇప్పుడు ఇది బయటకు వచ్చింది.
అక్కడికి వచ్చినప్పుడు నువ్వు అసలు జిల్లా కాదంట. నేను నిన్న ఒక వేరే వీడియోలో మాట్లాడతా, నేను బంధువు అని చెప్పిన తర్వాత నాకు రాత్రి ఉదయం ఫోన్ కాల్స్ వచ్చి క్లారిఫికేషన్స్ కాదు, ఇతను ప్రకాశం జిల్లా అద్దంకి దగ్గర ఏదో కోనంకి అనేది అదే పాలపర్రు అని, ఇతని ఇంటి పేరు కామినేని అని, పా పారపల్లిలో పారపల్లి అనే విలేజ్, ఇతను కామినేని అని, ఇతను కూడా కమ్మ కులస్తుడేనని, ప్రకాశం జిల్లా వాడు.
కోనంకి అని దాని దగ్గర పాలపూర్లో ఏదో ఉంది, పార్లపల్లె పార్లపల్లె ఏదో సంథింగ్ సంథింగ్ విలేజ్. అవును,
ఇతనికి నేర చరిత్ర అనేది బలంగా ఉందని నా మనకు తెలిసిన వార్త. ఇక్కడ ప్రకాశం జిల్లా వాడు వెళ్ళి గుడివాడలో రాజకీయం ఏం చేస్తాడు? అసలు నీకు ఏ రకంగా సంబంధం?
పైగా గుడివాడ రండి, మీ డ్రెస్సులు వేసుకొని రండి, మీ సంగతి చూస్తాం అంటున్నాడు పోలీసుల్ని.
డ్రెస్ నీ అంత చూస్తాను, నీ పేరు పెట్టురా, దమ్ముంటే నువ్వు పేరు చూపించుకునిరా, నీ అంత చూస్తాను, నేను వీఆర్లో పెట్టకపోతే నేనేం చేస్తాను చూస్తాను, సవాలు విసురుతాడు వీడు. వీడు ఎవడు అసలు ఆఫ్టర్ ఆల్? వీడిని గుడివాడలో పెట్టుకుంటే ఎమ్మెల్యే.
ఎవరి సలహాతో పెట్టుకున్నావు నువ్వు? అర్థమైపోతుంది కదా సమాజానికి. సునీల్ కుమార్ అనే వ్యక్తి ఐపీఎస్, మాజీ ఐపీఎస్ లేకపోతే మాజీ చీఫ్, సిఐడి చీఫ్ అనే ఒక నేరస్తుడు, అతని కనుసన్నల్లోనేగా నువ్వు నడుస్తుంది, గుడివాడ ఎమ్మెల్యే నడుస్తుంది అనేది తెలిసిపోతుందిగా, కళ్ళగట్టినట్టు తెలిసిపోతుందిగా.
అసలు గు అంతే.
నిన్న పోలీసులు అరెస్ట్ చేస్తాడు ఒక క్రిమినల్ని, ఎమ్మెల్యే వెళ్ళిపోయి అధికార పార్టీలో ఉండే ఎమ్మెల్యే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు, తెలుగుదేశం పార్టీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు సఫర్ అయిన ఇది, ఇవాళ అధికారంలోకి వచ్చిన తర్వాత నువ్వు వెళ్ళిపోయి ఏ మొహం పెట్టుకుని నువ్వు అక్కడ ఎమ్మెల్యేగా వెళ్ళిపోయి ఆ క్రిమినల్ దగ్గరికి వెళ్ళి గంట సేపు మాట్లాడతావు?
గుడివాడ నుంచి ఒంగోలు
ఒంగోలు వచ్చేసి అక్కడ కూర్చుని నువ్వేం మాట్లాడతావు? నువ్వేం మెసేజ్ ఇచ్చావు? నీ బాధ్యత ఉందా కనీసం పార్టీ అంటే? ఎమ్మెల్యే ఏమన్నా నువ్వు చదువుకున్నావా? నువ్వు ఎన్ఆర్ఐవా? నీకు ఇంగిత జ్ఞానం ఉందా అసలు? ఇంకోటి ఎమ్మెల్యే చేసిన ఘోరం ఏంటంటే, నా దగ్గర ఫోటోలు కూడా నేను చూశాను అవన్నీ కూడాను. చంద్రబాబు గారి మీద ఫైబర్ నెట్ అనేది కేసు ఒకటి పెట్టారు.
ఉంది.
ఎవరైతే కంప్లైంట్ ఇచ్చాడో ఆ కంప్లైంట్ ఇచ్చిన వాటితో ఫోటోలు, బొకేలు తీసుకున్న ఫోటోలు, ఎమ్మెల్యే గుడివాడ ఎమ్మెల్యే పక్కన నిలబడి, విజయవాడ ఎంపీ పక్కన నిలబడిన ఫోటోలు, వీళ్ళిద్దరు గుడివాడ ఎమ్మెల్యే విజయవాడ ఎంపీ తీసుకెళ్ళి లోకేష్ దగ్గరికి తీసుకెళ్ళాడు వాడిని, కంప్లైనెంట్ని టక్కు గిక్కు చేసుకుని బొకే ఇచ్చేసి ప్రభుత్వం వచ్చిన తొలి రోజుల్లో ఆడు తర్వాత వైరల్ అయింది.
అవును అవును బొకే ఇచ్చాడు. అవును, ప్రభుత్వం వచ్చిన తొలి రోజుల్లో. అవును.
ఆవిడంటే వాడు ఫైబర్ నెట్లో కంప్లైంట్ ఇచ్చింది వాడేను అని. ఒక నేరం మన మీద నేరం చేసి క్రిమినల్ ఇది చేసి ఇబ్బంది పెట్టినాడు వాడు. How dare అండి వాడిని తీసుకొచ్చి వాళ్ళు సిగ్గుచారు ఉండాలా? ఇంగిత జ్ఞానం ఉండాలా?
డేర్ డేరే ఉంది డైరెక్ట్గా. అసలు ఇప్పుడు తులసిబాబు కోసం గుడివాడ నుంచి ఒంగోలు వెళ్ళాడు కదా, డైరెక్ట్గా అందరి ముందే గంటల గంటలు మాట్లాడాడు.
అదే కదా, ఎంత బరితెగింపు అనుకోవాలి. మాట్లాడాడు కదా, ఎంత బరితెగింపు అనుకోవాలి. ఇది మొత్తానికి బాధ్యత ఎవడు? ఇవాళ కృష్ణా జిల్లా రాజకీయం ఎంత దగులుబాజీతనంగా దిగజారిపోవటానికి, ఇటువంటి లంపెన్ గ్యాంగులన్నీ విజయవాడలో వెరితాలు వేసేసి పరువు పోవటానికి ప్రధానమైన బాధ్యుడు విజయవాడ ఎంపీ.
ఓ కృష్ణా జిల్లాకు సంబంధించిన ఇష్యూ కాదు, పార్టీకి సంబంధించిన ఇష్యూ కదా.
పార్టీకి సంబంధించింది అది చెబుతున్నా, అది వేరే సంగతి.
కాకపోతే బయలుదేరింది ఇక్కడ.
ఇక్కడ ఇప్పుడు బాధ్యత వహించాల్సింది ఎవరు? ఎమ్మెల్యేతో పాటు విజయవాడ ఎంపీ కూడా. ఎందుకంటే తిరు తిరువూరులో ఒక ఎమ్మెల్యేని తీసుకొచ్చి పెట్టాడు, ఒక అసాంఘిక శక్తిలాగా తయారయ్యాడు అతను అక్కడ, తిరువూరు ఎమ్మెల్యే. అసలు ఏం మా ఏం జరుగుతుందో అర్థం కావట్లా.
ఎందుకు నిన్నగాక మొన్న జోగి రమేష్ని పక్కన పెట్టుకున్నారు కదా
నూజివీడులో మరి మా మినిస్టర్ తెలియకుండా జరిగిందా?
న్యూజివీడ్లో.
అక్కడ ఆర్టీసీ చైర్మన్కి తెలియకుండా జరిగిందా? ఏం జరుగుతుంది అక్కడ? ఇవన్నీ జరిగేదంతా బాధ్యత తెలియదా? ప్రధాన భూమిక నువ్వు ఉండవు, లోకేష్కి రైట్ హ్యాండ్ లెఫ్ట్ హ్యాండ్గా నువ్వే ఉన్నావని అందరూ లోకం కూడా వస్తుంది విజయవాడ ఎంపీకి. మొత్తం అంతా ఏకచేత ఒక సింగిల్ హ్యాండ్ మీద తిప్పుతున్నాడు అంట సలహాదారు, ముఖ్య సలహాదారుడుగా. ఏంటి నువ్వు చేస్తుంది ఏంటి అసలు? రేపు ప్రజలు ఏం తలెత్తుకోవాలా లేదండి సిఎస్ గారు? చంద్రబాబు గారికి తలవంప కాదా? ఒక
ఇప్పుడు తులసిబాబు మీరు డ్రెస్లో రాని మీ అంత చూస్తాం అంటే అంటే దాని ప్రభుత్వం ఏంటి అనేది క్వశ్చన్ వస్తుందిగా.
అంత చూస్తానంటే ఎవరికి సవా ఎవరికి సవాలు ఇసిరినట్టు? చంద్రబాబు గారికి లోపం ఇది కదా, పవన్ కళ్యాణ్ గారికి నామోషి కదా, లోకేష్కి నామోషి కదా. అంటే నువ్వు పెద్ద మాఫియావా, నువ్వు దావూద్ ఇబ్రహీం డానువా, నువ్వు ఎవడో రా అసలు రా, నువ్వు గుడివాడ రా అంటే గుడివాడ నీ అమ్మమ్మ ఒకటి సొమ్ము ఏమన్నా? గుడివాడ అంటే సామ్రాజ్యం, ఎన్ని గంటల రాముడు ఏమన్నా ప్రైవేట్ సామ్రాజ్యమా? ఏం బీగుతారు మీరు గుడివాడ వస్తే? రండి చూసుకుందాం, గుడివాడ వస్తాను రమ్మను. నేను తమాషాలు వీళ్ళు తా తాతల ముత్తాతలు జాగిర గుడివాడ అంటే ఎమ్మెల్యేకి కలవగానే వీళ్ళకి రెండు కొమ్ములు వచ్చినాయా?
వీళ్ళ పర్సనల్ రిలేషన్స్ ఇప్పుడు పార్టీ మీద పడుతున్నాయిగా, పార్టీ ఇమేజ్ మీద పడుతున్నాయి కదా, ప్రభుత్వం మీద పడుతుంది కదా.
పార్టీ మీద పడి ఇమేజ్ మీద పడింది, సెల్ఫ్ డిఫెన్స్లో పడింది వాళ్ళ పార్టీ. దురదృష్టవశాత్తు ఏం వైడ్గా మెసేజ్ వెళ్ళిపోయింది ప్రపంచానికి. ఎంత సిగ్గుచేటండి, నామో నివ్వెరపోతున్నారు మొత్తం పార్టీ కేడర్ అంతాను. ఏంది వాడేంటి ముప్పై ఐదు నలభై వెహికల్స్లో జనం తీసుకెళ్ళటం ఏంటి?
అది విచారణకి వెళ్ళేటప్పుడు
విచారణకి వెళ్ళేటప్పుడు అరే రఘురామకృష్ణరాజు గారిని ఎంత చూస్తాం, నేను లోపల అయిపోతే మేము మొగ మీసాలు తిప్పుతారు వెళ్ళిన వాళ్ళు అందరూ. అతను ఒక రాజ్యాంగ పదవిలో డిప్యూటీ స్పీకర్ పదవి అంటే రాజ్యాంగ పదవి, పదవిలో ఉండండి అరే ఒరే అని మాట్లాడేసేసి అక్కడ నీ ఎంత చూస్తావు, నేను లోపలేస్తాం, కోర్టుకి ఇస్తాను, సవాళ్ళు విసురుతారా? వీడు వెళ్ళిపోయి నువ్వు నీకు దమ్ముంటే నువ్వు రా, కాకి డ్రెస్ వేసుకురా గుడివాడ, నీ ఎంత అయితే చూస్తాను అంటాడా? ఏమనుకుంటున్నారు ఇది?
అసలు అక్కడ పోలీసులు కూడా ఏం చేయలేకపోయారు. ముప్పై మంది ముప్పై వెహికల్స్లో వెళ్ళారంటే అండి.
వెళ్తే కనీసం అరెస్ట్ చేసి లోపల పడేయాలి ఆడు వేసిన దీనికి. అసలు హోమ్ మినిస్టర్ ఇంతవరకు మాట్లాడదు ఆవిడ. మరి ఆవిడేమీ అర్థం కావట్లేదు. ఎన్నో పొంకారు పొంకాలకు సిరీస్ ఆఫ్ ఈవెంట్లు జరుగుతున్నాయి అక్కడ ఇటువంటి.
ఒక నిందితుడి కోసం ముప్పై మంది వెహికల్స్లో వెళ్ళి ఆడ హడావుడి చేస్తే వాళ్ళ మీద చర్యలు తీసుకునే పరిస్థితులు
అసలు వాడు ఇంతకీ తెలుగుదేశం వైసీపీనా? వాడు వైసీపీలో నిన్న మొన్నటి దాకా దాంట్లో వాడు క్రిమినల్
అంతే కదా. రఘురామకృష్ణరాజు గారు గుండెల మీద కూర్చొని అత్యాయత్నం చెప్పారండి.
కొట్టాడంటే ycp ఏజెంటే, ycp ఏజెంట్. వాళ్ళు ఆడు రంగులు మార్చేసుకుని వాళ్ళు ఆడు వచ్చి పోలీసుల్ని సవాలు విసురుతా అంటే ప్రభుత్వానికి సిగ్గుచేటు కాదు, హోమ్ మినిస్టర్ సిగ్గుచేటు కాదు, ముఖ్యమంత్రికి సిగ్గుచేటు కాదు, పార్టీ నడిపిస్తున్న లోకేష్కి సిగ్గుచేటు కాదు, పార్టీలో భాగస్వామ్యమైన పవన్ కళ్యాణ్కి సిగ్గుచేటు కాదు.
నాకు విచిత్రంగా నాకు ఒక డౌట్ ఏంటంటే, ఇప్పుడు పార్థసారథి గారిని ఎక్స్ప్లెనేషన్ అడిగారు ఆ ఇన్సిడెంట్ జరిగినప్పుడు, పేరు నానిది.
అవును,
దీంట్లో ఇంత జరిగినప్పుడు రాముని పిలిచి మాట్లాడే అసలు పిలవలేదు కదా,
రామునే కాదండి, రాముతో పాటు విజయవాడ ఎంపీని కూడా బాధ్యుని చేయాల్సిందే. ఇవాళ కృష్ణా జిల్లాలో జరుగుతున్న అన్ని రాజకీయాలు కొన్నిసార్లు నేను మాట్లాడలేను, వాటన్నిటికీ కర్త కర్మ క్రియ అతను కానీ ఇవాళ అతను పిలిచి మాట్లాడాల్సిందే.
మరి ఏది పిలిచి మాట్లాడినట్టుగా
ఇంతవరకు లేదు, మొత్తం అతను బాధ్యత తీసుకోవాల్సిందే. విజయవాడ ఎంపీ వీళ్ళందరినీ దిగుమతి చేసింది అతను అమెరికా నుంచి. ఇంకోటి ఏంటి సిఎస్ గారు, నువ్వు గుడివాడలో ఎంపీ ఎమ్మెల్యేగా గెలిచావు, గెలిచినప్పుడు నువ్వు ప్రజలతో కదా మమేకమై ఉండాల్సింది. విజయవాడ అమెరికా వెళ్ళిపోయి పూలమాలలో ఆ హెలికాప్టర్లో పూలు జిమ్మి చేసుకుంటాం, బా భారీ ర్యాలీలు చేసుకుంటాం. నువ్వు ప్రే ఇక్కడ గుడివాడలో జనాలు ఓట్లయితే గెలిచావా, అమెరికాలో ఉన్న వాళ్ళు ఓట్లయితే గెలిచావా? ఏంటి అది బరితెగింపు అంటాం, ఏమంటాం దాన్ని? అది బాధ్యత రాహిత్యం కదా. నువ్వు ఇక్కడ వెళ్ళాల్సింది మండల మండలానికి వెళ్ళాలి, గ్రామ గ్రామానికి వెళ్ళాలి, కార్యకర్తలతో కృతజ్ఞతాపూర్వకంగా వాళ్ళతో మమేకం అవ్వాలి కదా. నువ్వు అమెరికా వెళ్ళిపోయి నువ్వు ఇక్కడ ఒక ఏజెంట్ని పెట్టుకుని నువ్వు నువ్వు ఎందుకు అంటున్నప్పుడు ఎవరిని ఏడిపెత్తానికి, ఎవరిని ఇబ్బంది పెడతావు? నువ్వు ఎమ్మెల్యే అయ్యావు డబ్బు మదంతోనా, నీకున్న డబ్బుతోనా నువ్వు ఎమ్మెల్యే అయింది?
ఇవాళ నువ్వు ఎమ్మెల్యే అయిపోయిన తర్వాత నువ్వు ఏజెంట్గా ఎవరినో తులసి అనేవాడిని తీసుకొచ్చి అక్కడ పెడతావు.
ఇవన్నీ అబ్జర్వ్ చేసిన తర్వాత ఇప్పుడు ఆ కేసు ప్రాపర్గా ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది అనుకుంటున్నారు మీరు?
జరుగుతుందని నేను అనుకుంటున్నాను. దాంట్లో మాత్రం ఎటువంటి లోపాలు జరగవని అనుకుంటున్నాను నేను.
అంటే పోలీస్ యంత్రాంగం విచారణ చేయాలిగా, ఎంత స్ట్రాంగ్గా ఉన్నారు గవర్నమెంట్లో అని అంటే మరి వాళ్ళు ముందుకు వెళ్ళాలిగా ఇన్వెస్టిగేషన్లో.
ఎందుకంటే వెళ్తుంది, ఎందుకంటే వాళ్ళకే సవాలే కదండి. ఇప్పుడు రేపొద్దున చేయలేదనుకోండి అది బూమరాంగ్ అవుతుంది, అది పోలీసులకి సిగ్గుచేటే. రేపొద్దున రఘురామకృష్ణరాజు గారు కూడా దాన్ని ప్రెస్టేజ్గానే తీసుకుంటారు. ఆయనకేం తక్కువ, డబ్బు తక్కువ.
కానీ అధికార యంత్ర ఇప్పుడు అధికారం ప్రభుత్వంలో ఉండే పెద్దలు సీరియస్గా దాన్ని ఇన్వాల్వ్ అయ్యి మీరు చట్టం తన పని తాను చేసుకోబోనివ్వండి అని చెప్తే తప్ప వాళ్ళు వెళ్ళరు కదా ఐపీఎస్లు కూడా.
వెళ్తా చెప్తారండి వాళ్ళు, లోకేష్ గారు కానీ చంద్రబాబు గారు కానీ చెప్పి తీరాలి. నాకున్న సమాచారం, నాకున్న ఇదేంటంటే ఇన్ఫర్మేషను, దీంట్లో మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ వాళ్ళు ఏ ఏకపక్షంగా మీరు చేయమని చేయొద్దని ఏమీ ఇన్వాల్వ్ కాలేదు చంద్రబాబు గారు. ఎటు పక్కకి చట్టం మీ ధర్మాన్ని మీరు నిర్వర్తించండి, చట్ట ప్రకారం వెళ్ళమని చెప్పారు ఆయన. చట్ట ప్రకారం వెళ్తేనే వాళ్ళ అరెస్టులు జరుగుతున్నాయి.
చెప్పొచ్చు. ఇప్పుడు రాము అక్కడికి వెళ్ళి నిందితుడితోటి ఉన్నారు, రాము లోకేష్ గారికి క్లోజ్ అని చెప్పి అధికార యంత్రాంగం అందరికీ తెలుసు. ఇలాంటి సిచ్యువేషన్లో విచారణ జరిగిద్ది అంటారా?
ఇప్పుడు ఇంకోటండి, లోకేష్ దగ్గర అని చెప్పి వీళ్ళు మార్కెటింగ్ చేసుకోవచ్చు, పక్కన ఉండి నాలుగు ఫోటోలు తీసి పెట్టుకోవచ్చు. దగ్గర అవటం దూరం అవటం పెద్ద సమయం ఏం కాదు. ఒకవేళ ఇటువంటి వాళ్ళని దగ్గర పెట్టుకుంటే లోకేష్ రాజకీయ జీవితానికి కూడా ప్రమాదం. అతనేమో అంత అమాయకుడు కాదు, అంత తెలివి తక్కువడు కాదు నాకున్న అంచనా. నిర్దాక్షిణ్యంగా పక్కన పెడతాడు. అతను రాజకీయంగా ఎమర్జ్ అవ్వాల్సిన టైం ఇది, అతను అతను ప్రూవ్ చేసుకోవాల్సిన టైం ఇది, ఆపర్చునిటీ. ఇటువంటి పనికి మాలిన వాళ్ళందరినీ పక్కన పెట్టుకుని అతను రాజకీయ జీవితాన్ని నాశనం చేసుకోడు. ఇది వన్ టైం పొలిటీషియన్గా మిగిలిపోవడం మిగిలిపోడు. ఎందుకంటే అతని మీద చాలామంది ఆశలు పెట్టుకున్నారు, పార్టీ అతను ఉంటేనే పార్టీ ఉంటుంది, నడుస్తుంది అని చెప్పి.
అవును,
కాబట్టి అతను కూడా సమీక్షించుకుంటాడు. ఇవాళ అతనికి బర్డెన్ ఎవరో, పార్టీకి బ బలం ఎవరో, బరువు ఎవరు అనేది అతనికి తెలుస్తుంది నిదానంగా. ఆరు నెలల నుంచి జరుగుతున్న దాంట్లో ముందుగా చాలా ఆరోపణలు వచ్చినాయి. ఆరోపణలు అంటే నిరాశ నిస్పృహలతో ఏమి చేయట్లేదు అనే మాట. ఒక్కొక్కటి ఒక్కొక్కటి కొద్ది కంట్రోల్లోకి తెచ్చుకుంటున్నారు. ఇప్పుడు ఆరు నెలలు అయిన తర్వాత కొద్దిగా మనం అబ్జర్వ్ చేస్తా అంటే నిదానంగా కతి వస్తుంది, కంట్రోల్లోకి వస్తుంది. పోలీసులు కూడా అప్పుడులాగా లేరు, కానీ ఇప్పుడు నిదానం నిదానంగా కంట్రోల్లోకి వస్తున్నారు. తనంతట తను కూడా ఒక బలమైన ఇదిగా ప్రూవ్ చేసుకుంటున్నాడు ఒక్కొక్కటి ఒక్కొక్కటి. ముందైతే నవ్వారు, నవ్విన వాళ్ళు వాళ్ళు నిర్ఘాంతపోయి బాగా చేస్తున్నాడు అనే పరిస్థితిలోకి వస్తుంది, ఫేజ్ ఆ ఫేజ్లోకి వస్తుందని నేను గత కొన్ని రోజులుగా జరుగుతున్న ఇన్సిడెంట్స్ నేను వ్యక్తిగతంగా అంచనా వేసుకుంటున్నాను. నేను కూడా మీ ముందు నిరాశని కొద్దిగా దీన్ని వ్యక్తం చేసినాను, అంత మునుపు సరిగ్గా జరగట్లేదు.
వ్యక్తం చేసి ఆయన యాక్టివ్ అయితే బాగుంటుందని ఒక సూచన చేశారు మీరు.
బాగుంటుందనే సూచన చేశాము.
అవును.
ఇవాళ సూచనలోకి వచ్చి కొద్దిగా మనిషి యాక్షన్లోకి వచ్చాడు, ఒక్కొక్కటి ఒక్కొక్కటి కంట్రోల్లోకి తెచ్చుకుంటున్నాడు, బాగా బలంగానే వెళ్తున్నాడు. ఆ దృష్టికి వచ్చినవన్నీ కూడా చాలా బలంగానే సార్ట్అవుట్ చేసుకుంటున్నాడు.
అంటే ఇప్పుడు పార్థసారథి గారి పేరుని అని పేరుని అతను జోగి రమేష్ గారి ఇష్యూ కానీ, లేదా తిరువూరు ఎమ్మెల్యే ఇష్యూ కానీ, లేదా ఇప్పుడు వచ్చిన రాము ఇష్యూలో కానీ, ఈ మూడింటి ఇష్యూలో పార్టీ నష్టపోయిన క్రమంలో ఆయన రిపేర్ చేశారా?
జరుగుతుంది, తెర వెనక జరుగుతూ ఉండి ఉండొచ్చు, ఎందుకంటే అన్నీ బయటికి రాకపోవచ్చు. ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేసుకుంటా వచ్చే ప్రయత్నం జరుగుతుంది. ఎందుకంటే నాకు తెలిసి నేను ఆ రో ఆ టైంలో అక్కడే ఉన్నా. కృష్ణా జిల్లా ప్రాంతంలో రైతులు ధాన్యం కుప్పలు పోసుకుని ఆ టైంకి నేను అప్పుడే గుడివాడ ఒక కార్యక్రమానికి వెళ్ళాను. అప్పుడు పంట చేతికి వచ్చే టైంలో అందరు రైతులందరూ చాలా గిట్టుబాటు ధర లేక సంచులు దొరక చాలా ఇబ్బందులు పడతా పెడితే వాళ్ళందరూ కూడా వీడియోలు అవి చేసి సోషల్ మీడియాలో కొద్దిగా చేశారు. చేసి కొన్ని కారణాల రీత్యా లోకేష్ దృష్టికి వెళ్ళింది. వెంబటనే ఇమీడియట్గా రియాక్ట్ అయ్యి అందరికీ గిట్టుబాటు ధరలు ఇచ్చేసి మనీ డెలివరీ చేసి దానికి ఎవరైతే బాధ్యులు అయినారో అందరిని సస్పెండ్ చేసి చాలా చాలా ప్రాంప్ట్గా యాక్ట్ చేశాడు. అది అయిన తర్వాత నాకు పశ్చిమ గోదావరి జిల్లా ఏలూరు నుంచి ఒక మిత్రుడు మాట్లాడి, ఏదో అనుకున్నాను కానీ వెంకటేశ్వరరావు చాలా బ్రహ్మాండంగా జరిగింది, ఏదైతే పోయినా కానీ గత ప్రభుత్వంలో మాకు జరగలేదు, ఇప్పుడు మాత్రం డబ్బులు టెన్షన్గా పడిపోయినాయి, ఇది మాత్రం హ్యాపీగానే ఉంది, ప్రజల్లో మాత్రం ఫ్రీ బీస్గా ఇంకా రాలేదని అసంతృప్తి ఉంది డౌన్ ట్రేడ్ ఉన్న వాళ్ళల్లో, అది కూడా సరి చేసుకుంటే బాగానే ఉంటుంది, పర్వాలేదు అనే మాట అన్నాడు. అతను కరుడు గట్టను వ్యతిరేకి
ఇప్పుడు లోకేష్ గారు అనేక అంశాల్లో చాలా చురుగ్గా వ్యవహరిస్తున్నారు. ఇప్పుడు విద్యా వ్యవస్థను కూడా సంభ సంభ ప్రక్షాళన చేస్తున్నారు.
చేస్తున్నారు, చేసుకొస్తారు, అన్ని అన్నీ చేస్తారు.
దాంట్లో కాదు కదా, ఇప్పుడు పార్టీ పరంగా జరుగుతున్నటువంటి నష్టం అనేటువంటి అంశంలో ఈయన సరిగ్గా వ్యవహరించట్లేదని ఆర్కే కూడా మొన్న వీకెండ్లో మెన్షన్ చేశారు కదా.
అదే అప్పుడు మనం కూడా గత చాలా వీడియోలో మాట్లాడుకున్నాం సిఎస్ గారు, గుర్తుందో లేదో, కోఆర్డినేషన్ లేదు పార్టీకి ప్రభుత్వానికి. పార్టీలో ఒక కుషన్ లాగా ఉండే బలమైన ఒక మేధో మాత్రం థింక్ ట్యాంక్ కానీ బాధ్యతలు తీసుకుని ఒక నాలుగు జిల్లాలు మూడు జిల్లాలకు ఒక ఇన్ఛార్జిగా పెట్టుకుని అన్నీ చూసుకునే వాళ్ళు ఎవరూ లేరు అనే మాట మనం అనుకున్నాం. అది ఇంకోటి ఏమవుతుందంటే దీంట్లో కొంతమంది, అది నేను ఎంతవరకు ఇదో కాదు, ఎన్ఆర్ఐని తీసుకొచ్చి ఇక్కడ ఇన్ఛార్జీలుగా పెట్టడానికి కూడా తప్పు. ఎన్ఆర్ఐ అనేవాడు ఏదో ఉద్యోగం చేసుకుంటా అమెరికా పోయి అక్కడ వ్యాపారం చేసుకునేవాళ్ళు, వాళ్ళు ఏదో నాలుగు రూపాయలు సంపాదించి నాకు సేవలు చేసి ఇక్కడికి వస్తామని చెప్పి ఇక్కడ ఇన్ఛార్జీలుగా అప్పచెప్తే వాళ్ళు అంత పెద్దగా గొప్పగా పెర్ఫామ్ చేస్తారని నేను అనుకోను. ఇంట్రా ఇంట్రాక్షన్ ఉండాలంటే ఫేస్ వాల్యూ కూడా ఉండాలి, చెప్పుకునే అవకాశం కూడా ఉండాలి.
అవును.
ఇక్కడ ప్రజాక్షేత్రంలో ఉండి పార్టీలో ఉండి అందరికి పది మందికి తెలిసిన వాళ్ళు, ఇన్ఛార్జీలుగా పెట్టుకుంటే అదొక ఇదిగా ఉంటుంది. అట్లాగే ఆ పార్టీలో నిరుద్యోగ రాజకీయ నిరుద్యోగులు కూడా ఒక ఇన్ఛార్జికి ఇచ్చామంటే అతను ఒక పోస్ట్ లాగా ఫీల్ అవుతాడు. ఎవడనో అమెరికాలో వెళ్ళి నాలుగు డాలర్లు సంపాదించిన తీసుకొచ్చి ఇక్కడ ఇన్ఛార్జీలుగాను పరిశీలకులుగా పెడితే పార్టీకి నష్టం జరుగుతుందని నా వ్యక్తిగత అభిప్రాయం. ఇటువంటివన్నీ అతను లోకేష్ సరి చేసుకుని పార్టీలో రెండు మూడు జిల్లాలకు ఒక ఇన్ఛార్జిగా పెట్టుకుని ఎప్పటికప్పుడు నేను ఫీడ్బ్యాక్ తెచ్చుకుంటా సీనియర్లని. ఇప్పుడు పార్టీలో టికెట్లు రాక లేకపోతే వయసు మీద పోయి పార్టీ మీద అభిమానంతో ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారు. ఆఖరి శ్వాస వరకు తెలుగుదేశంతోనే ఉండేవాళ్ళు, తెలుగుదేశానికి నష్టం చేయని వాళ్ళు చాలామంది ఉన్నారు.
అవును,
వాళ్ళలో మీకు ఒక పాతిక మంది దొరకటం పెద్ద సమస్య ఏం కాదు వడబోసుకుంటే.
కమిటెడ్ తెలుగుదేశం వాళ్ళు చాలామంది ఉన్నారు.
కమిటెడ్గా తెలుగుదేశం వాళ్ళు చాలామంది ఉన్నారు, నిష్పక్షపాతంగా చెప్ప నిజాలు చెప్పేవాళ్ళు.
అవును
వాళ్ళని పిలిచి అన్న అంకుల్ అంటే వాళ్ళు పొంగిపోతారు. వాళ్ళేమో మిమ్మల్ని ఏం పదవులు అడగరు, రాజ్యసభ అడగరు, ఏం అడగరు.
అవును.
పిలిచి ఉన్న గౌరవంగా ఈ కుర్రాడికి నేర్పరితనం కూడా ఉంది. అందరినీ కది మా అన్న అంటాం, అంకుల్ అంటాం, పెద్దాళ్ళు గౌరవించడం అనే సంస్కారం లోకేష్లో ఉంది, హండ్రెడ్ పర్సెంట్ ఉంది. ఆ టీముని కొద్దిగా ఏర్పాటు చేసుకుని సమీక్షను జాగ్రత్తగా చేసుకుంటే ఆ గ్యాప్ కూడా ఫిల్ అవుతుంది. అప్పుడు ఏమవుతుందంటే కొద్దిగా ఈ గ్యాపులు తగ్గినాయి అనుకోండి, ఈ ఇవన్నీ ఒక సెటరైట్ అవుతుంది. ఇటువంటి వాళ్ళన్నీ కొద్ది కొద్దిగా ఇంకా ఇప్పుడు నెక్స్ట్ ఎలక్షన్ నాటికి ఇప్పుడు కొన్ని ఉంది ఓవర్ బడ్డెను, కొన్ని మొహమాటానికి పోయి ఇచ్చిన తప్పు టికెట్లు కొన్ని ఉన్నాయి కృష్ణా గుంటూరు జిల్లాల్లో. వాళ్ళు చేసే ఏదో పనులన్నీ ఎప్పటికప్పుడు రికార్డ్ అవుతున్నాయి,
కానీ బయటకు చెప్పట్లేదు, ఇలా ఉంది, సరిచేస్తారు, ఇలా ఉంది సరైన టైంలో.
చేస్తారు సరైన టైంలో అన్నీ వాళ్ళ ఒకసారిగా బయటకు వేసుకుని మాట్లాడలేని పరిస్థితి కదండి. అంటే ప్రభుత్వాన్ని ఒకసారి చూసుకోవాలి, పార్టీని చూసుకోవాలి. రేపొద్దున నామినేటెడ్ పోస్టుల్లో కూడా మళ్ళీ బాగానే జరుగుతుంది ఫిల్టరింగ్. నామినేటెడ్ పోస్టుల్లో నికార్సైన కార్యకర్తలకి ధర్మబద్ధంగా న్యాయం జరిగేటట్టు కనపడుతుంది. ఎక్కడా కూడా పారాచూట్లాగా దిగిపోయిన వాళ్ళకి పదవులు వచ్చే పరిస్థితి దీంట్లో స్థానిక మన కార్పొరేషన్లో తక్కువ అవకాశాలు.
అవును.